హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jatti Satish. నేనైతే బాగున్నా అండి. మీరందరూ ఎలా ఉన్నారనేది ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది వచ్చేసి చార్మినార్ వీడియో అనమాట. అయితే రీసెంట్లీ నేను చార్మినార్కి వెళ్ళిన. అసలు నేను వీకెండ్స్లో వెళ్ళా, అది మేము చేసిన మిస్టేక్. కాకపోతే ఇంకా అప్పటికప్పటికి సడన్లీ ప్లాన్ అనమాట. మాకు చార్మినార్ వెళ్ళాలని ఏం థాట్ లేదు. మా ఆంటీ వాళ్ళు వెళ్తుంటే వెళ్ళినాం అనమాట. అంటే వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చిర్రు, వాళ్ళు వెళ్తుర్రు అనేసి వెళ్ళినాం. మేము మెయిన్ వెళ్ళడానికి కారణం ఏంటంటే మేము ఇద్దరమే అనుకో, మా సాల్వి పాపకు బోర్ కొట్టిద్ది. మా సాల్వికి మెయిన్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి. ఇక అంతమంది ఊరు కదా, అసలు నన్ను కూడా మర్చిపోయింది వాళ్ళు వెళ్తుర్రని. బర్ర బర్ర రెడీ అయింది. నేను వాళ్ళ డాడీ ఇంట్లోనే రెడీ అవుతున్నాం. అప్పటికప్పటికి 30 మినిట్స్లో రెడీ అయినాం అంటే అదే ఫస్ట్ టైం అనమాట మా లైఫ్లో. వాళ్ళు తీసుకొని వెళ్ళి రోడ్డు మీద నిల్చుర్రు. ఇక సమాజంగా మా మీద ధ్యాస కూడా లేదు మా పాపకైతే. ఒక్కటి చూసారా స్టెప్స్ ఎలా ఉన్నాయో, అసలు జనాలు చూడండి, వీకెండ్ కదా, జనాలు చూడండి అసలు పిచ్చూరు. మీకు చాలా తక్కువ కనిపిస్తారు కానీ అక్కడైతే ఇసుకేస్తే రాలనంత ఉన్నారనమాట జనాలు అయితే. అక్కడక్కడ మేము మధ్యలో దిగిన ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చూసేసేయండి. అసలు చూడండి, ఇది వచ్చేసి మక్కా మసీద్ అనమాట. అక్కడ కూడా వెళ్దాం అనుకున్నాం కానీ షాపింగ్ చేసుకుంటా అనేసి ఆగిపోయినాం అనమాట. అయితే మేము సడన్లీ ఇక రెడీ అయ్యి వెళ్ళినాం కదా, కానీ మస్తుగా ఎంజాయ్ చేసి వచ్చినాం అనమాట. కానీ బాగా లావు ఉన్నోళ్ళు అయితే ఎక్కలేరు. ఎట్ the same time అది చాలా చిన్నగా ఉన్నాయి అనమాట. ఇది నేను వెళ్ళడం థర్డ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఏమో నేను మా బావ వెళ్ళిన, సెకండ్ టైం నేను మా బావ మా తమ్ముడు వెళ్ళినాం. ఇప్పుడు వచ్చేసి థర్డ్ టైం అనమాట. థర్డ్ టైం వచ్చేసి ముచ్చటగా ఇక 9 మందితో వెళ్ళిన అనమాట. కానీ ఆ స్టెప్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి, చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయి. నాకంటే లావు ఉన్నోళ్ళు అయితే ఎక్కలేరు, ఎందుకంటే నాకే లైట్గా ఇబ్బంది అయింది ఎక్కడం దిగడం. నాకంటే ఇంకా లావు ఉన్నోళ్ళు మాత్రం ఎక్కలేరు, ఖచ్చితంగా చెప్తా. మీరైతే అలాంటి సాహసాలు చేయకండి. లేదు మాకు ఓపిక ఉంది మేము ఎక్కగలుగుతాం అంటే ఖచ్చితంగా ఎక్కండి. కానీ స్టెప్స్ చాలా పెద్దగా ఉన్నాయి, అట్ the same time అంత చిన్నగా ఉన్నాయి అనమాట. అంటే హైట్ పెద్దగా ఉన్నాయి, సైజ్ వచ్చేసి చిన్నగా ఉన్నాయి అనమాట. ఇంకా ఫైనల్గా నేను ఇలా బయటికి వెళ్ళిన జర్నీ చేసేటప్పుడైనా నేను ఖచ్చితంగా జాకెట్లో ఎక్కువ యూజ్ చేస్తా, స్కార్ఫ్ తక్కువ యూజ్ చేస్తా. ఎందుకంటే నాకు కొంచెం అవే ఫ్రీగా ఉంటాయి అన్నమాట. స్కార్ఫ్ అయితే అటు పోతుంటుంది ఇటు పోతుంది, ఊరికే చదురుకోవాలి. దీన్ని అనుకో వేసి పడేసినాం అనుకో ఇంకేం ఉండదు. ఖచ్చితంగా నాకైతే ఇక ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తా. ఇంకా ఫైనల్గా అయితే మనకు ఆడవాళ్ళకి ఏముంటుంది, కప్పులు గిన్నెలు గ్లాసులే కదా. కానీ చార్మినార్ దగ్గర కప్పులు భలే ఉంటాయి తెలుసా. ఇవి ఒక ప్లెయిన్ అయితేనేమో 60కి 6 అంట.
పైన ఏదైనా డిజైన్ వస్తే మాత్రం 100కి 6 అంట. కప్స్ మాత్రం మస్తు ఉన్నాయి. నాకైనా మా బావకైనా ప్రతీది డిఫరెంట్గా మనకి దగ్గరలో దొరకంది అనేది కొనుక్కోవడం ఇష్టం అనమాట. కప్స్ కొందామని ట్రై చేసినాం కానీ పెద్ద కప్పులు చూసినాం, ట్రై చేసినాం కానీ అవి చాలా కాస్ట్ చెప్పేసరికి వదిలేసినాం. ఇంకెక్కడొక్కడ కొనుక్కోవచ్చని. బ్యాంగిల్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఖచ్చితంగా ఎన్నంటే అని కొనుక్కోవచ్చు. నాకు బ్యాంగిల్స్ అంతగా ఇష్టం ఉండదు. అట్ the same time నేను అసలు బ్యాంగిల్స్ లవర్స్ని కూడా కాను, అంతగా వెయ్యను నేను. నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండదు బ్యాంగిల్స్ మీద. అందుకనేసి సింగిల్ బ్యాంగిల్ ఒకటి యూజ్ చేస్తా. ఫైనల్గా అయితే మీరు ఇక్కడ గమనించుకున్నట్టయితే మా బావ ఫైనల్గా నాకైతే ఒక సెల్ఫీ స్టిక్ కొనిచ్చిండనమాట. అంటే వీడియోస్కి యూజ్ అయితే at the same time selfie stick కూడా 3 టైప్స్ ఆఫ్ యూజ్ చేసుకోవచ్చు దాన్ని. అయితే ఇక కొనేసిండు. కొనేసి ఇక నువ్వే ఓపెన్ చేసే అంటే ఓపెన్ చేయడం అయింది, వీడియో కూడా తీయడం అయింది అనమాట. ఇంకా అక్కడే కొనేసిండు, అక్కడే వీడియో స్టార్ట్ చేసిండు అనమాట. ఇంకా అలా తీసుకుంటుండు. ఆంటీ వాళ్ళు అయితే అమ్మ అటో ఇటో కొన్నది కదా, కొనిచ్చింది కదా అనేసి వాళ్ళు కూడా భలేగా అనుకున్నారు. మా సాల్వి పాప చూడండి పాపం, సమయానికి ఇంట్లో ఒక ప్యాకెట్ ఉంటే అది వేసుకొని వెళ్ళాను. ఇంక అప్పటికప్పటికి కదా నాకు ఏం తీసుకెళ్ళాలో అర్థం కావట్లేదు. అందులో ఒకటి బ్యాగ్ కూడా మంచిగా లేదు నాకు అని ఇంకేదో ఒక లేస్ ప్యాకెట్లు అనేసి ఇక అదొక్కటి ఉంటే తీసుకెళ్ళిన. ఇది వచ్చేసి మదీనా మార్కెట్ అనమాట. ఇక్కడ నేను సడన్గా గెంతుతుంటే మా ఆంటీ వాళ్ళు ఏందబ్బా లేడి పిల్ల పరిగెత్తినట్టు పరిగెత్తుతుంది అనుకున్నారంట. నేనేం ఫోటో దిగడామని ఆల్రెడీ మా బావకి చెప్పి నేను అక్కడ నిల్చుంటే నన్ను ఫోటో తీయవా అనేసి చెప్పేసి వెళ్తున్నా అనమాట. వెళ్తున్నసరికి వాళ్ళకేం అర్థం కాక వాళ్ళు ఒకటే నవ్వుకుంటుర్రు. తర్వాతకి అర్థమైంది, ఓహో వీడియో తీయించుకుంటుంది అనేసి అర్థమైందనమాట. ఇక్కడైతే అసలు డ్రెస్సులు మస్తు ఉన్నాయి తెలుసా. కాకపోతే నేనేం కొనదలుచుకోలేదు కానీ కొనే వాళ్ళకైతే మస్తు ఉన్నాయి ఇక్కడ డ్రెస్సులు. ఖచ్చితంగా వెడ్డింగ్ షూట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. అంటే నార్మల్ కాంచి హెవీ వరకు ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేసేవాళ్ళు. ఇవి వచ్చేసి రింగ్స్ అనమాట. ఏదో జస్ట్ క్యాజువల్గా చూసేసినాం కానీ అసలు అమ్మ అన్నీ కూడా ప్రతిదీ మస్తున్నాయి. కానీ నాకైతే బాగా కప్స్, మా సాల్వి పాపకు బొమ్మలు ఇవన్నీ నచ్చినాయి. ఇక ఫైనల్గా అయితే షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా అది కోటలాగా, అక్కడైతే ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తినండి, మస్తు ఉంటుంది. అంటే అక్కడ తింటుంటే ఒక ఫీలింగ్ వస్తుంది. నేను కూడా తినలేదు, ఎప్పుడు చూడడమే కానీ. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఇక మనకి ఎప్పుడైనా సరే మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఇక సిగ్నల్ పడిందంటే ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వస్తాయి. అది వచ్చేసి 250 అంట బొమ్మ. అయితే ఐస్ క్రీమ్ అని చెప్పాను కదా, అది నాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. నేను ఎప్పటి నుంచో పోవాలనుకుంటున్నా కానీ ఇంతవరకు పోలేదు. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చాం. మాకైతే ఆటోకి 600 అయినాయి అనమాట. పోయేటప్పుడు తక్కువనే అయినాయి, పోయేటప్పుడు బస్సులో వెళ్ళినాం, ఇప్పుడు వచ్చేటప్పుడు ఆటోలో కదా మస్తు కాస్ట్ అయిపోయింది. ఫైనల్గా అయితే బొమ్మ ఒకటి ఓపెన్ చేసినా ఒకటి ఇంకా ఓపెన్ చేయలేదు. మా పాప చూడండి దానిపైన గెంతుతుంది. అస్సలకి భలే కనిపించింది చార్మినార్ వీడియో. మా సాల్వి అయితే మస్తు ఎంజాయ్ చేసింది.
ఇంకా లాంగ్ అంటే ఉన్నది చాలా వీడియో ఉంది కానీ అందులో కాళ్ళు ఏళ్ళు ముఖం సక్కరంగా రాలేదు. అందుకనేసి ఇక మొత్తం కట్ చేసి ఏదో చిన్నగా పెడుతున్నా అనమాట. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.